నమస్తే డాక్టర్ గారు.
నమస్తే అండి. హ్మ్.
కళ్ళ కలకలు అనేవి జనరల్‌గా వస్తూ ఉంటాయి గదా!
హ్మ్. హ్మ్.
అంటే చిన్న పిల్లలు, పెద్దవాళ్ళలో గూడా వస్తుంటాయి. దానికి కారణం ఏంటంటారు? అండ్ ఇదొక్కటి ఏంటంటే ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి పాస్ అవుతది అనేసి కూడా అంటారు గదా!
హ్మ్.
అది నిజమేనా?
హ్మ్. ఆ! ఈజీగా స్ప్రెడబుల్ అండి. చాలా ఈజీగా స్ప్రెడ్ అవుతుందది.
హ్మ్. ఓకే.
conjunctivitis అంటాం దాన్ని సింపుల్ టెర్మినాలజీ. వైరల్ గాని, లేకపోతే కెమికల్ conjunctivitis ఉంటుంది.
హ్మ్.
లేకపోతే bacterial conjunctivitis ఉంటుంది.
హ్మ్. హ్మ్.
వైరల్ అంటే వైరస్ వల్ల వస్తుంది.
ఓకే.
బాక్టీరియల్ అంటే బాక్టీరియా వల్ల వస్తుంది.
హ్మ్.
కెమికల్ అంటే మనకేదైనా పదార్థము కంట్లో పడిందనుకోండి, దానివల్ల కూడా conjunctivitis రావచ్చు.
హ్మ్.
కొన్ని కెమికల్స్ గానీ, తర్వాత కొన్ని ఇంక్ గాని, పిల్లలు వాడుకునే బాల్ పెన్ ఇంక్ గాని, లేకపోతే ఏమైనా స్పైసెస్ గాని కంట్లో పడ్డాయనుకోండి, వాటి వల్ల కూడా conjunctivitis రావచ్చు.
ఓకే. హ్మ్. ఆహాహా! ఓకే.
అక్కడి నుంచి అది బాక్టీరియల్ కింద కన్వర్ట్ అవుతుంది జనరల్‌గా. ఇంజ్యూరీ అవుతుంది కదా!
హ్మ్. హ్మ్.
అలాగా వస్తూ ఉంటాయి కళ్ళ కలకలనేవి.
ఓకే. అంటే ఇప్పుడు ఏ రీజన్‌తో కళ్ళ కలకలొచ్చినా కూడా మనకది స్ప్రెడ్ అవుతూనే ఉంటుందా?
అంటే కెమికల్ conjunctivitis స్ప్రెడ్ అవ్వదండి జనరల్‌గాను. అంటే అది ఇన్ఫెక్ట్ అయ్యే వరకు స్ప్రెడ్ అవ్వదు.
ఓకే. హ్మ్.
వాడికి ఇన్ఫెక్షన్ లాగా కూడా వచ్చిందనుకోండి, అది మిగతా వాళ్ళకి స్ప్రెడ్ అవ్వచ్చు. లేకపోతే జనరల్‌గా కెమికల్ conjunctivitis స్ప్రెడ్ అవ్వడం అన్నది జరగదు. బట్ బాక్టీరియల్ గాని, viral conjunctivitis కానీ చాలా ఫాస్ట్‌గా స్ప్రెడ్ అవుతాయి.
హ్మ్.
వైరల్ అయితే ఇంకా ఫాస్ట్‌గా స్ప్రెడ్ అవుతుంది.
ఓకే. ఆ టైంలో ఆహ్, ఎలాంటి కేర్ తీసుకోవాలంటారు?
జనరల్‌గా ఎవరికైనా కళ్ళ కలక ఉందనుకోండి, ఆహ్, జనరల్‌గా వాడిని టచ్ చేసినప్పుడు గాని, ఆహ్, ఆ పిల్లవాడితో ఆడుకున్నప్పుడు గాని, మిగతా పిల్లలు మళ్ళీ దాన్ని ఆ చేతుల్ని కంట్లో పెట్టుకోవడము, మనల్ని టచ్ చేసుకోవడం చేయకూడదు.
హ్మ్. హ్మ్. ఓకే.
చేస్తే మళ్ళీ కంట్లో టచ్ అయిందంటే మళ్ళీ వచ్చి వీళ్ళకి కూడా అంటుకుపోతుంది.
హ్మ్.
అంటే రిపీటెడ్ హ్యాండ్ వాష్ చేసుకోవడం అలాంటి పిల్లలతో ఆడుకున్నప్పుడు జనరల్‌గా ఆ పిల్లల్ని పేరెంట్సే బయటకు పంపించకూడదు.
ఓకే.
ఆహ్, పంపిస్తే మటుకు మిగతా పిల్లలకి స్ప్రెడ్ అయిపోతుంది. స్కూల్‌కి పంపించారనుకోండి, స్కూల్‌లో క్లాస్ అంతా స్ప్రెడ్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
సో, conjunctivitis ఉన్న పిల్లల్ని జనరల్‌గా స్కూల్‌కి పంపించకుండా ఉండాలి. ఒకవేళ స్కూల్‌కి వచ్చారనుకోండి, మిగతా పిల్లలు తీసుకోవాల్సిన జాగ్రత్త గాని, టీచర్స్ తీసుకోవాల్సిన జాగ్రత్త గాని ఏంటంటే, ఆ పిల్లల్ని జనరల్‌గా టచ్ చేయకుండా చూసుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆహ్, టచ్ చేసినప్పుడు ఒకవేళ టచ్ చేయాల్సొస్తే చేతులు వాష్ చేసుకోవడం, కంట్లో చేతులు పెట్టుకోకుండా ఉండడం.
హ్మ్.
కంట్లో చేతులు పెట్టుకోకపోతే రాదు.
ఓకే.
ఆ! సో, చాలా జా హ్మ్.
అంటే ఇప్పుడు స్పెక్ట్స్ పెట్టుకుంటారు గదా! నార్మల్‌గా ఆహ్, కళ్ళ కలకలు వచ్చిన వాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
సో, అది ఎంత వరకు ప్రొటెక్ట్ చేస్తుందంటారు?
అంటే వీళ్ళు ఏమనుకుంటారంటే, ఆ కళ్ళల్లో చూస్తే ఆహ్, వచ్చేస్తుంది conjunctivitis అనుకుంటారు.
ఆ! అదే అండి. హ్మ్.
కానీ అలా రాదండి.
ఓకే.
వీళ్ళు స్పెక్స్ పెట్టుకోవడం వల్ల ఒక బెనిఫిట్ ఏంటంటే, ఎయిర్ ద్వారా అంటే గాలి బాగా వీచిందనుకోండి, గాలి ద్వారా వైరస్ రావచ్చు పక్కగా.
హ్మ్.
ఆహ్, ఈ కంట్లోంచి తగిలి ఆ కంట్లోకి తగిలితే ఆ సెక్రీషన్స్ ఏమైనా పడితే ఆహ్, అంటుకోవచ్చు.
అవును. హ్మ్.
So, వీడు ఐస్ కానీ స్పెక్స్ పెట్టుకున్నాడనుకోండి, సో, జనరల్‌గా ఇది అక్కడికి వెళ్ళకపోవచ్చు.
okay. హ్మ్.
So, అంతవరకు కొంత దాన్ని కాబట్టి వీళ్ళు పెట్టుకోవడం వల్ల ప్రొటెక్షన్ రావచ్చు మిగతా వాళ్ళకి.
okay.
బట్ వీళ్ళకేం ప్రొటెక్షన్ ఉండదు.
హుహు. ఓకే.
బట్ సన్‌లై
కానీ వాళ్ళు ఎంత స్పెక్ట్స్ పెట్టుకున్నా కూడా మళ్ళీ ఐ ఇట్లా టచ్ చేసుకొని పక్కన వాళ్ళని టచ్ చేస్తే వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది ఈజీగా.
ఓకే. ఓకే. అండ్ స్పెక్ట్స్ వల్ల అయితే కళ్ళ కలకలు పాస్ అవ్వకుండా ఉండదు.
కొంతవరకు ప్రొటెక్షన్ ఉంటుంది.
ఆ! ఓన్లీ ఎయిర్‌లో ట్రావెల్ అయ్యే దాని వరకైతే మనం ప్రొటెక్ట్ చేసుకోవచ్చు.
ఆ! కొంతవరకు ప్రొటెక్షన్ ఉంటుంది.
ఓకే. ఇప్పుడు దీనికి ట్రీట్మెంట్స్ ఎలా ఉంటాయి సార్?
వైరల్ గాని ఇట్లాంటి వాటికనుకోండి, జనరల్‌గా మనకి ఆహ్, మనం ఆహ్, ఐని కొంచెం సూతంగా ఉంచడానికి డ్రాప్స్ అవి ఇస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
బ్యాక్టీరియల్ వీటికి ఏంటంటే యాంటీబయాటిక్స్ కళ్ళల్లో వేసే డ్రాప్స్ ఉంటాయి, అవి వేసుకోవాలి.
ఓకే.
కెమికల్ conjunctivitis కూడా ఐని ప్రొటెక్ట్ చేసుకోవడానికి ఉండే డ్రాప్స్ ఉంటాయి. కొంచెం ఐ వెట్గా ఉండడానికి వీటికి డ్రాప్స్ ఇస్తారు.
హ్మ్. హ్మ్.
అవి బాగా రిపీటెడ్ వాష్ చేసుకోవడం, ఈ డ్రాప్స్ వేసుకోవడం చేస్తే మెల్లిగా క్యూర్ అవుతుంది.
ఓకే.
ఒక్కొక్కసారి స్టెరాయిడ్స్ కూడా వాడాల్సి వస్తుంది కొన్ని కేసెస్లో.
హుహు. హ్మ్.
ఈ
ఇప్- ఇది ఎన్ని డేస్ ఉంటది? అంటే నార్మల్ గా ఇన్ని డేస్ కి తగ్గిపోతది అనేది ఏదైనా ఉందా? లేదంటే ఇన్ఫెక్షన్ type?
జనరల్గా జనరల్గా five to Seven days అండి, తగ్గిపోతాయి జనరల్గా.
Okay. Okay sir, thank you so much.